శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం అక్టోబర్ 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31 మధ్యలో జరగబోయే త్రైమాసిక ఫలితాలు Karkataka rasi వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలిస్తే, ముఖ్యంగా ధన వ్యవహారాలు, ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి సంపాదన ఈ రాబోయే 3 నెలల్లో ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. Karkataka rasi వారికి లాభ స్థానాధిపతిగా శుక్రగ్రహం ఉంటాడు. అంటే శుక్రుడు తన గోచార సంచారంలో ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహ ఫలితాలు, ఏ రాశిలో ఉంటే ఆ రాశి భావకారకత్వాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి శుక్రుడు వీళ్ళకి మంచి ధనాన్ని ఇచ్చే గ్రహం శుక్రగ్రహం. ఆ శుక్రుడు శుభగ్రహాలతో కలిసి ఉంటే మంచి మార్గాల ద్వారా నిజాయితీగా సంపాదన వస్తుంది. అదే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే అక్రమ సంపాదన, అన్యాయ ఆర్జన ఇటువంటి అన్నీ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే 11వ స్థానంలో ఏ గ్రహం సంచరించినా జాతకుడికి ఆర్థికపరమైన లాభాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ధనాధిపతి, లాభాధిపతి శుక్రుడైతే ధనాధిపతి సూర్యుడు రవి. మరి రవి యొక్క సంచారాన్ని బట్టి జాతకుడు కుటుంబ సంపద, వారసత్వంగా వచ్చే సంపద, తన సొంత సంపాదన కూడా రవి వల్ల వస్తూ ఉంటుంది. రవి ఆత్మకారకుడు అవటం వల్ల జాతకుడు ఖచ్చితంగా నిజాయితీ మార్గాల ద్వారానే ధనం సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో మరి ఇక్కడ ఎలా ఉంది? మరి ఈ ధన లాభాధిపతులు గోచారరీత్యా ఎప్పుడు కలిసినా జాతకుడికి ఆర్థికపరమైనటువంటి లాభం ఆ రెండు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఉంటుంది. మరి వీళ్ళకి ఏమైందంటే ఈ శుక్రుడు రవి ఎప్పుడు కూడా ఇంచుమించుగా కలిసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఒకసారి ఒకే రాశిలో ఉంటారు, ఒక రాశిలో వెనక ముందు ఉంటారు, లేదంటే ముందు వెనక సంచరిస్తుంటారు. సో ఆ విధంగానే ఈ Karkataka rasi వారి యొక్క సంపద ఒక నెల చాలా ఎక్కువగాను ఒక నెల తక్కువగాను ఈ విధంగా ఉండడం జరుగుతుంది. అప్పుడప్పుడు ఏమవుద్దంటే ఈ శుక్రుడు రవికి దగ్గరగా వచ్చి కంబస్ట్ అవుతుంటాడు, అస్తంగత్యం పొందుతుంటాడు. అప్పుడు ఈ జాతకులకి మరీ ఆర్థికపరమైనటువంటి టైటు ఏర్పడుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ఇది కొద్దిగా గమనించవలసినటువంటి విషయం. ఎప్పుడు ఏ విధంగా ఉంటుంది అన్నది మరి జాతకుడికి జాగ్రత్తగా లేకపోతే అతివృష్టి అనావృష్టిలాగా ధన సంపాదన ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. ఇంకొక విశేషం ఏంటంటే శుక్రుడు భార్యకారకుడు కాబట్టి మరి ఆ శుక్రుడు రవితో బాగా కంబస్ట్ అయినప్పుడు కూడా మరి భార్యకి అనారోగ్యం కానీ జీవిత భాగస్వామితో విభేదాలు అలాంటివి కూడా వస్తుంటాయి.
ఎక్కువ మంది Karkataka rasi వారికి శుక్రుడు లాభస్థితి అవ్వడం వల్ల వివాహం తర్వాత వారి యొక్క ఆర్థిక పరిస్థితి చాలా ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు భార్యకారకుడు. వివాహం తర్వాత శుక్రుడు యాక్టివేట్ అవుతాడు. అక్కడి నుంచి ఆటోమేటిక్గా జాతకుడికి మరి భార్య సౌఖ్యం లభిస్తుంది, అలాగే ధన సంపాదన పెరుగుతుంది, అలాగే సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మరి ధనాధిపతిగా ఉన్నటువంటి రవి సూర్యభగవానుడు ఈ Karkataka rasi వారికి సంతానం కలిగిన తర్వాత యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. అందుకని చాలామందికి సంతానం కలిగిన తర్వాత వాళ్ళకి భాగ్యోదయమై ఆర్థిక సంపద పెరుగుతూ ఉంటుంది. కొడుకులు పుట్టే కలిసి వచ్చారని చెప్తుంటారు కదా, అంటే ఎవరన్నా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈ విధంగా ఈ Karkataka rasi వారి యొక్క ఆర్థిక పరిస్థితి పెళ్ళైన తర్వాత ఒకసారి, సంతానం కలిగిన తర్వాత ఒకసారి ఈ విధంగా నడుస్తూ ఉంటుంది. మరి చాలా గొప్ప విశేషం అంటే కొంతమందికి వాళ్ళ తల్లిగారు జీవించి ఉన్నంతకాలం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఏదో కారణం వల్ల తల్లిగారు దూరం అయినప్పుడు వారి ఆర్థిక పరిస్థితి చాలా కాలం వరకు తేరుకోలేకపోతుంటారు అన్నమాట. సో ఈ విధంగా సెంటిమెంటల్గా ఉంటుంది. చతుర్థ స్థానం, సహజ చతుర్థ స్థానం Karkataka rasi అవ్వటం వల్ల మరి ఆ Karkataka rasi వారికి ఈ విధంగా జీవితంలో మంచి సుఖము సంతోషం ఉంటుంది. అలాగే ఫర్ the same time ఇబ్బందులు కూడా ఉంటాయి. వివాహం తర్వాత భార్య, తల్లి, సిస్టరు ఈ సెంటిమెంట్ల ద్వారా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రస్తుతం ఆర్థిక స్థితి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆర్థిక పరంగా చూసుకుంటే మరి ఇంచుమించుగా రాబోయే 3 నెలలు కూడా గురువు లాభస్థానంలోనే ఉంటాడు. పైపెచ్చి ఎక్కువ కాలం వక్రగమనంలో ఉండడం వల్ల మరి రోహిణి నక్షత్రం మీదే సంచరిస్తున్నాడు. అంటే ఇంచుమించుగా రాష్ట్రాధిపతి చంద్రుడు నక్షత్రం మీద సంచరించడం వల్ల రాబోయే 3 నెలలు కూడా జాతకుడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్థిక పరమైన లోటు అయితే 100% ఉండదు. దాని తర్వాత ఏమవుతుందంటే శుక్రుడు మరి లాభాధిపతి శుక్రుడు నవంబర్ 6వ తారీఖు నుంచి నవంబర్ 6 నుంచి డిసెంబర్ 2 మధ్యలో వృశ్చిక రాశిలోకి రావడం జరుగుతుంది. అంటే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి శుక్రుణ్ణి లాభస్థానంలో ఉన్నటువంటి గురువు చూడడం జరుగుతుందన్నమాట. అంటే ఇంచుమించుగా మీకు ఒక విధమైనటువంటి ధనయోగం మీకు ఆ సమయంలో ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సూర్యభగవానుడు కూడా మీకు ఈ సంచారంలో గురువుకి కేంద్రంలో వచ్చినప్పుడు, అలాగే గురువుకి కోణంలో వచ్చినప్పుడు, సప్తమంలోకి వచ్చినప్పుడు జాతకుడికి ధనయోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇంచుమించుగా మరి Karkataka rasi వారికి రాబోయే 3 నెలలు కూడా చాలా వరకు ధనయోగాలు ఏర్పడడం జరిగింది. అయితే మళ్ళా డిసెంబరు 2వ తారీఖు తర్వాత శుక్రుడు 6వ స్థానంలోకి రావడం, గురువుతో షష్టాష్టకీర్తి రావడం వల్ల డిసెంబర్ 2 తర్వాత మళ్ళీ కొద్దిగా ఆర్థిక పరిస్థితి కొద్దిగా తారుమారయ్యే అవకాశం ఉంది. సో ఏదైనా Karkataka rasi వారి ఫైనాన్షియల్ ప్లానింగ్ అతివృష్టి అనావృష్టిలా ఉంటుంది. బాగా డబ్బులు వస్తాయి, బాగా ఖర్చు అవుతాయి, ఒకసారి అసలు రూపాయి లేకుండా ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. ఇంకొక పెద్ద విశేషం ఏంటంటే ఈ Karkataka rasi వారికి ఆయన Karkataka rasi వారి దగ్గర ధనం పుష్కలంగా ఉందనుకోండి, భార్యతో అనుకూలంగా ఉంటాడు, సంతానంతో అనుకూలంగా ఉంటారు, అందరూ కూడా జాతకుడికి చుట్టుపక్కల హెల్ప్ చేసినట్టు కనబడుతుంటారు. అదే ధనం లేదో తెలిస్తే మరి ఈ విధంగా ఆ సమయంలో భార్యతో ఇబ్బంది ఉంటుంది, మదర్తో ఇబ్బంది ఉంటుంది, బంధువులతో ఇబ్బంది ఉంటుంది. అంటే ఏదైనా Karkataka rasi వారి జాతకం ధనంతో ముడిపడి ఉంటుంది. అందుకనే శుక్రగ్రహం ఇంపార్టెంట్గా ఈ రాశి వారికి జాతక పీఠికలో చాలా బలంగా ఉండాలి. జన్మ జాతకంలో శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసి ఉన్న జాతకుడు జీవితాంతం ఆర్థికపరమైన ఇబ్బందులతోనూ భార్యతోనూ ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఏదైనా మనం ఆర్థిక విషయాల్లో ఎటువంటి లోటు లేకుండా ఉండాలంటే మరి ప్రతి ఒక్కరూ కూడా సాధారణంగా వారానికి ఒకరోజు కామన్గా ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో చాలామంది నేను చూస్తుంటాను, ప్రతి శుక్రవారం కూడా వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. ఏదో విధంగా ఆ రోజుకి ముందుగానే ఏర్పాటు చేసుకొని ఈవెన్ పెట్రోల్ కానీ ఏదైనా ఇంటి అద్దెలు ఫీ ఏ విషయంలో కూడా మీరు శుక్రవారం రోజు ధనాన్ని బయటికి పంపకూడదు. అలాగని పేటిఎం ఏటీఎం కూడా చేయకూడదు. దాని తర్వాత శుక్రవారం రోజు ఇతరుల ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో నిద్ర చేయడం చేయకూడదు. ముఖ్యంగా స్త్రీలు ఈవెన్ పుట్టింటికైనా చుట్టాల ఇంటికైనా అక్కగారింటికైనా శుక్రవారం ఎట్టి పరిస్థితిలో కూడా మీరు భర్త గారింట్లోనే మీ ఓన్ ఇంట్లోనే ఉంటేనే బాగుంటుంది. ఇతరుల ఇంట్లో నిద్ర చేయడం వల్ల కొంతవరకు ఇబ్బంది అవుతుంది. అలాగే బంగారు ఆభరణాలు లాంటివి శుక్రవారం రోజు ఎవరికన్నా ఎరువు ఇవ్వడం కానీ ఏదన్నా అర్జెంట్ పని వచ్చిందని తాకట్టు పెట్టడం కానీ చేయడం వల్ల చాలా వరకు ఆర్థిక పరంగా మీరు తిరిగి జీవితంలో కోలుకోలేకపోతుంటారు అన్నమాట. సో ఈ విధంగా ఈ నియమాలు పాటించి కనీసం శుక్రవారం కానప్పుడు వారి ప్రాంతాన్ని బట్టి మంగళవారం ఈ విధంగా చేయడం వల్ల మీకు ఏమవుద్దంటే 15% మనీ సేవింగ్ అవుతుందన్నమాట. అంటే ఒక్కరోజు మీరు ఆ ఖర్చులు అదుపు చేయడం వల్ల మీకు 15% సేవింగ్ అయినట్టే అవుతుంది. అది ఆటోమేటిక్గా మీకు దాన్ని 6 నెలలకి 100%గా మారుతూ ఉంటుంది అన్నమాట. అయితే ఇంకోటి ఏం చేయాలా, ముఖ్యంగా ఆర్థికపరమైన చికాకులకి తమలపాకులు తమలపాకులు మరి అమ్మవారికి కానీ ఆంజనేయ స్వామికి కానీ ఎవరికన్నా సరే మరి తమలపాకుల మీద కొద్దిగా సింధూరం మరి ఏదన్నా నెయ్యిలో కలిపి బొట్టుగా పెట్టడం కానీ, ఇంకా అవన్నీ అక్కర్లేదు. తమలపాకులు, ఏలక్కాయలు మరి అమ్మవారికి తాంబూలంగా పెట్టాలన్నమాట, పెట్టచ్చు. అలాగే ఆంజనేయ స్వామి పెట్టచ్చు. ఇది చేయడం వల్ల కూడా మీకు ధన సంపద చేకూరుతూ ఉంటుంది. సరే, అది కొంతవరకు అదొకటి చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే మీ యొక్క పర్సులో లేదంటే మీ యొక్క క్యాష్ బాక్స్లో మారేడు దళం ఉంటుంది. మారేడు దళం అది ఏదైనా శివాలయంలో కానీ అమ్మవారి గుడిలో కానీ పూజ చేసింది ఒక మారేడు దళాన్ని తీసుకొని మీరు అది మీ పర్సులో పెట్టుకోండి. నిత్యం ధనం కలకలాడుతూ ఉంటుంది. ఎంత వాడిపోయినా ఎంత మాడిపోయినా ఈ మారేడు దళం మీరు పాకెట్లో పెట్టుకోవడం వల్ల కానీ పర్సులో పెట్టుకోవడం వల్ల జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఒక అప్పు కొరకు వెళ్తున్నా, ఒక బ్యాంకు పని మీద వెళ్తున్నా, ఏ ఆర్థిక పరమైన పని మీద వెళ్ళినా కూడా మారేడు దళం మీతో తీసుకెళ్ళడం కానీ, ఇంకా మీకు దొరికితే ఆ మారేడు దళాలతో మరి శివాలయంలో పూజ చేసి మారేడు దళంతో అర్చన చేయించి అందులో ఒక దళం తీసుకొని మీరు ఏ పని మీదన్నా వెళ్ళండి. ఆఖరికి భార్యాభర్తలు విడిపోయి ఉన్న రాజీ కొరకు మీరు వెళ్తున్నా కూడా అది ఖచ్చితంగా పూర్తి అవడం జరుగుతూ ఉంటుంది. ఇది అద్భుతమైన రెమెడీ కాబట్టి ఇది కూడా మీరు నిరభ్యంతరంగా పాటించవచ్చు. అలాగే మరి కొంతవరకు ఒక పటిక బెల్లం ముక్క, చిన్న పటిక బెల్లం ముక్క ఇదే లేదా క్రిస్టల్స్ కానీ చిన్న చిన్న క్రిస్టల్స్ కానీ ఒక కవర్లో పెట్టి ఎప్పుడు మీ పాకెట్లో పెట్టుకోండి. ఏ పని మీద వెళ్ళినా కూడా అది మీ దగ్గర ఉంచుకుంటే 100% మీకు ఆ పనులు సక్సెస్ అవుతాయి. అలాగే ముఖ్యంగా చీమలకి, నల్ల చీమలకి పంచదార ఆహారంగా వేయడం వల్ల కానీ, చెరువులో అది చేపలు ఉంటాయి కదా, ఆ చేపలకి బిస్కెట్లో గిస్కెట్ ఏదో ఒకటి ఆహారంగా వేయడం వల్ల కానీ, మరి అలాగే గోవుకి అరటిపళ్ళు, పసుపు రంగు అరటిపళ్ళు పెట్టడం వల్ల ఇవన్నీ కూడా జాతకుడికి అదృష్ట యోగాన్ని, సూక్ష్మంలో మోక్షంగా ధనం సంపాదించడానికి కారణమవుతుంది. స్వస్తి.